వచ్చాడు శ్రీకృష్ణస్వామి అలాగే ఆ శ్యమంతగమణిని కూడా తీసుకువచ్చి సత్రాజిన్ మహారాజు గారికి సభలో సమర్పణ చేసి ఆ సత్రాజిన్ మహారాజు గారు మరి చేసినటువంటి దుష్ప్రచారానికి పరిహారంగా ఆయన యొక్క కుమార్తెను జాంబవతిని కృష్ణస్వామి వారికి ఇచ్చి వివాహం చేశాడు ఆ శ్యమంతగమణి కూడా కృష్ణుడికి సమర్పిస్తే అప్పుడు కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపత धिा जनमः कणाधिपा ज नमः फालचन्द्रा जनमः ॐ गजानना नमः ॐ शूर्पकर्णा जनमः ॐ स्कन्दपूर्वजा जनमः हिप्रदायका जनमः था मरा से एक विंशति पत्र समर्पयामि नमो प्रदुपत नमस्ते अस्तु लंबोदराय एक दंताय विघ्न विनाशिने सरसुताय श्री वरद मूर्त नमो नम लंबोदर विकट पिकनरा जोगना धिबा दुमा केदरगना त्यक्षफाल चंद्रोगजा नना बक्रधुंदा विवाहे च हेरम्बस कंदबोर तथा सर्वसेधाने नामानि यथादेव दुनिया दबी विवाहे जप You're i षोड़ता फलेियाद विद्यारंभे विवाहे चवेशे उद्यमे तथा संग्रा सर्व्यु विघ्नस्थाते तत्षा विमे वक्रदुा तनोद प्रत्यु वर्षे वर्षे प्रयुक्त वरसिद्धि विनायक स्वामिने नमः వేదోక్తర్ణదివ్య మంత్రపుష్పాంజలి సమర్పయా ఆత్మ ప్రదక్షిణ నమస్కారనసోల్లగోత్రోద్భవస్ చంద్రబాబు నాయుమధేయత్య భువనేశ్వరీనా దంపత ఆయురారోగ్య ఐశ్వర్య పుత్రపౌత్రుద్ధిరస్ శరీరేణ సంపూర్ణ శరీర

్రహ్మా నా దంపత్యోరారోగ్య ఐశ్వర్య పుత్రపౌత్రివృద్ధిరస్ యజమాన పౌత్రస్ దేవాంశునామధేయత్యాపఠనయోగ్యతాప్తిరూ మేధసిద్ధి సమస్త సుఖినో పరీంతరా దేవతి దేవదేవ్యా అనంత అనంత భోగో అస్సు ఇక్కడ కూర్చుండే ఒక్క నిమిషం ఆశీర్వదం చేసేస్తాం శతీవ శరదో వర్ధమానోవతి శతీతి శతీ దీర్ఘమాయర్మరుదయర్ధయంతి శతనమే సత शतम शतमैश्वरीयम् भवति शतमिति शतम् दीह्यमायुः आदुर्दाग्नेः विशो दुषानो घृत प्रतीको कृतयो निरेधि कृतम् भेत्वा मधुचारुतव्यम् पितोपुत्र अभिरक्षताधिमम् पश्यति पुत्रम् पश्यति पौत्रम् प्रत्यया पशुभिर्मथुने जायते

शाली सुस्थिरता सिद्धिरस्त मनोबाछा फल सिद्धिरस्त